ఇక్కడ ఇక్కడే మేడం ఆ బెల్లంగా మాట్లాడింది నేను చూద్దా మేడం ఏంటి మా ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు మీద బెంగ వచ్చి మేడం ఉండు ఇక్కడ పెళ్ళే ఉందో పిల్లో ఉందో ఎలా వచ్చింది బాల్కనీలో నిల్చున్నా అప్పటికీ ఇప్పటికి ఎంత తేడా ఇంత అడ్వెంచర్ నేను ఎప్పుడూ చేయలేదు నాకిది బాగా నచ్చింది అమ్మని ఫోల్ చేయడం ఇంకా నచ్చింది అందులో నందు హెల్ప్ ఉండడం ఇంకా బాగా నచ్చింది నందు మీద నాకున్న ఫీలింగ్ పేరేంటి ఇష్టమా స్నేహమా ఏమో నాకు డిఫైన్ చేయాలనిపించలేదు ఈ కన్ఫ్యూషన్ నాకు నచ్చింది ఈసారి లోపలికొచ్చి పడుకోగానే నిజంగానే నిద్ర పట్టేసింది నేను ఇంట్లో రోజు లేకపోతే చాలు స్కూల్కి సెలవు ఇచ్చినట్టు ఎవరికి వాళ్ళు పారిపోతారు శేఖర్ వాళ్ళు సంబంధం చూడడానికి ఎందుకు రాలేదో కనుక్కోలేదు ఏంటి శేఖర్ గారి వాళ్ళు రాలేదని అందరికి ట్యూషన్ చెప్పేస్తున్నారు ఎవరో ఫోన్ చేసి మనకి సంబంధం ఇంట్రెస్ట్ లేదని చెప్పారంట వాళ్ళకి రావడం ఇష్టం లేక ఏదో కబుర్లు ఇవన్నీ బాధపడకమ్మా నువ్వు బాధపడకో అలాగే డాడీ వాళ్ళ తాత లాంటి సంబంధాన్ని నేను నీకు తీసుకొస్తాను వాళ్ళ తాత అక్కర్లేదు వాళ్ళే కావాలి ఎందుకు రారో చూస్తాను ఎందుకు వస్తారో నేను చూస్తాను ఎవరి చీనియస్ డాడీ ఆనే మహా మహా వాళ్ళు చూశాను ఇది ఒక్క మహా మడతేసి ఇస్త్రీ చేస్తారు మీ మమ్మీని థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ జస్ట్ పోకేనా వాళ్ళు రేపు లంచ్ కి రావడానికి ఒప్పుకున్నారు ఏంటి ఇందాక వాళ్ళు రారంటే నవ్వా వస్తున్నారంటే ఏడు మొహం ఏంటి నాకు మహా ఇప్పుడే కదా గుడ్ న్యూస్ చెప్పావు ఆనందం అందమే శేఖర్ వాళ్ళు వస్తున్నారని తెలియగానే మా మమ్మీ చేసిన ఆడావిడి అంతా ఇంత కాదు నాకు డ్రెస్ సెలెక్ట్ చేసింది నేను సెలెక్ట్ చేసిన పువ్వులు పక్కన పడేసింది హలో మంగమ్మ సెలెక్ట్ చేసిన మెనూతో డైనింగ్ టేబుల్ నింపేసింది ఈ ఇరిటేషన్లో ఇమిటేషన్ వద్దు డాడీ కుక్కపిల్లకే కో హలో హలో బెనర్జీ గారు లంచ్ రెడీ అయిందా ఎప్పుడు అమ్మాయి కింది దిగిందా ఇప్పుడే మేము రావడం లేదు ఏమైందండి మేము అన్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేదన్నారు కదా అప్పుడు మా శేఖర్ కూడా ఏమైందండి అని ఇలాగే అడిగాడు అది మీరు అంటుంటే వినాలనిపించి వస్తామన్నవి తప్ప మాకు ఇంట్రెస్ట్ లేదు వాళ్ళు రావట్లేదు ఆ చికెన్ తీసి లోపల పెట్టు బాగా కుదిరింది రాత్రికి వెయిట్ చేస్తున్నావు ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా మీకు వాళ్ళు రాకపోతే నువ్వెందుకు ఫీల్ అవుతావా నువ్వేం తప్పు చేయలే కదా ఇప్పుడు చెప్పనా ఏంటి ఆ చికెన్ తీసి లోపల పెట్టమని పాను పెళ్లి కూడా నేను ఇలాగే చెడగొట్టాను అది ఎలా ఉందో వచ్చాక ఫోన్ కూడా చేయలేదు నిన్నే కలవరిస్తోంది తెలుసు నందు చెప్పాడు ఆల్రెడీ ఉన్న గొడవల్ని కదా నువ్వు ఏంటి డాడీ పేరు చెప్పగానే నీ కళ్ళు మదాపుల్లో వెలిగిపోతున్నాయి పో డాడీ నందు పేరు వినగానే నా కళ్ళల్లోకి నిజంగానే అంత మెరుపు వచ్చేసిందా ఇప్పుడు నువ్వు చేతులు కడుక్కొని కాఫీలు కట్టాము పెట్టగా మా ఇంటి వెళ్ళిపోవాలా ఏదో ఫోన్ అర్థమై సావదరా ఇప్పుడు వచ్చే మాఘమాసం నీకు వల్లికి లగ్గ పెట్టేయమని ఇంట్లో ఆడోళ్ళు ఒకటే గోవాల బాను పిల్లకుండా చేసుకున్నాను మీకు చాలాసార్లు చెప్పానండి మొన్న ఎవడో వచ్చాడు అతని క్యారెక్టర్ అంత బాగాలేదని మీరు ఇచ్చే కట్నాలకి కలెక్టర్ వస్తారు మరి సరే అండి నాకు ఎందుకు కానీ సుమారుగా ఒక తారీఖు అనుకుందాం ఈ ఆగస్ట్కి నా కూతురుని చేసుకుంటానని చెప్పు నేను వల్లిని చేసుకోను అనట్లేదు కానీ బాను కూడా కుర్రాడు దొరకాలి కదా ఇక నువ్వు తిరగలు తిప్పినట్టు అక్కడే తిప్పుకో ఒక వండర్ఫుల్ అబ్జర్వేషన్ ఒకటి చెప్పనా నీకు యాసంకాలం మధ్యగానం తిన్నాక మామిట్టం కెట్టుకొని పెరట్లో ఆడేస్తాం ఏడాది తిరిగేసరికి అది చెట్టు వద్దీ కాయిగా వస్తుంది కాను పది ఎకరాల మామిడితో పెంచాలంటే అలా కాదు కదా రైతు పది మంది పాలేర్లు వంద మంది పనులు వేయడానికి ఎరువులు కోయడానికి కూలీలు అబ్బో లెక్కే వేరు అంటే ఇప్పుడు నీ చెల్లెల్ని నేను తక్కువ చేసి మాడట్లేదు అది ఆడపిల్ల నా కూతురు ఆడపిల్ల కాకపోతే అది పెళ్ళకి ఏడుస్తే వెళ్తుంది నా కూతురు ఏడు వారాలు నాకు వెళ్తే వెళ్తుంది అది డబ్బు బలం అసలు డబ్బే బలం ఏడే మీ అత్తయ్య కూతురు చెల్లిపోయినంత మాత్రాన సంబంధాలు కలిసిపోయి అనుకుంటున్నారా రో జరిగిపోయిన విషయాలు చిన్నపిల్లలు కాబట్టి మీరు మర్చిపోయారు సరే ఆవిడ సంగతి ఏంటి కళ్ళు మూసుకొని దేవుడి ముందు కూర్చుంటే సరిపోద్దా ఏమండే బయటకు వచ్చి మీ కొడుక్కి నాలుగు మంచి మాటలు చెప్పి వల్లిని చేసుకోరా మంచిది వచ్చే నెలలో చేసుకోరా మరీ మంచిది గారితో మనకు బోళ్ళ లావాదేవీలు ఉన్నారా బాబు ఆయన కోప్పటిది ఊళ్ళో మనకి మంచి నీళ్ళు కూడా పట్టావు రోడ్డు నడిపోతావు పెద్దదానికి పెళ్లి కాదు చిన్నదానికి చదువు రాదు ఉండడానికి ఇల్లు ఉండదు ఏమైపోతా

ఎంత తొక్కినా పర్లేదండి కానీ యాక్సిడర్ ఎక్కువ తొక్కకూడదు యాక్సిడెంట్లు అయిపోతాయి వెంకన్న గారు ఎవరికైనా సరే ఫ్యామిలీ యాక్సిడేటర్ లాంటిది కొంచెం చూసి తొక్కండి లేచాక కోరుకున్నావు ఏముందండి గచ్చి మీద మచ్చలు ఉండకూడదని కంచాలకి జిడ్డు ఉండకూడదని కోరుకున్నాను దానికి బదులు నీకే ఇల్లు కోరుకోవచ్చుగా మీ ఇల్లు నేనే తుడిచి నా ఇల్లు నేనే తుడుచుకోవాలా నాకు ఏమైనా పిచ్చా అను నీ షూ సైజ్ ఎంత సిక్స్ గోపాల్ ఆ విన్నానమ్మా విన్నాను తొడగడానికి తేలిగ్గా ఉండేలాను విప్పడానికి వీలుగా ఉండేలాను జర్త తీసుకుంటాను ఆడడానికి సౌకర్యంగా ఉండేలా చూడు ఎలా మేడం అసలు ఇలా గోపాల్ ఆ ప్రతిసారి ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు మట్టి పుర్ర నాకు మీరెంత అందృష్టమవుతున్నారు సార్ మా మేడం తొడగటం ఏంటి బా ఏంటి బెనర్జీ గారు సంబంధం గురించి మాట్లాడడానికి ఒప్పున్నారు ఇప్పుడు ఎలా పేరు చెప్పే ధైర్యం లేనివాడు ఫోన్ చేసి మాకు ఇంట్రెస్ట్ లేదంటే నమ్మారు పెళ్ళికూతురు తల్లిని స్వయంగా వచ్చి రిక్వెస్ట్ చేస్తుంటే ఎందుకు నమ్మరు మా మమ్మీ చెప్పిన లాజిక్కి నేనే పడిపోయాను పాపం పిచ్చి బెనర్జీ గారెంతా క్రికెట్ స్టేడియంలో పొలిటికల్ మీటింగ్స్ జరిగినట్టు నా పెళ్ళి చూపులు గోల్ఫ్ కోర్స్లో జరిగాయి ఇదేంటి నాకు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువ పెరగడానికి మా సైకియాట్రిస్ట్ రికమెండ్ చేశాడు అదేంటి నాకు స్ట్రెస్ ఎక్కువ తగ్గడానికి మా ఫ్యామిలీ డాక్టర్ సజెస్ట్ చేశారు ఒక దెబ్బకి రెండు పెట్టలు అంటే ఏంటో నాకు అప్పుడే తెలిసింది ఏడుపు ఫైనల్ గా హాస్పిటల్ ఆ రోజు మొత్తంలో జరిగిన ఒకే ఒక్క మంచి విషయం మా బాబా మామిడితో చెల్లి పడేసిన మామిడి ట్యాంక తెలియదు నీ కొడుకు దుర్మార్గుడు ఫోన్ కూడా తెలీదు అలాంటిదేం లేదమ్మా నీకు శ్రమ శ్రమెందుకని బాబు ఎక్కడ ఉన్నాడు అమ్మగారికి ఎలా ఉంది పాలేరు పేపర్ చదువుతున్నారంటే బాగున్నట్టే అమ్మా అలా నిలబడిపోతే ఎలా కలబడి మరీ కానీ పడిపోయే ఏదో చిన్నతనం సిగ్గుకి స్పెల్లింగ్ మర్యాదకి మీనింగే కాదు నవ్వుకి టైమింగ్ కూడా తెలియదు సరే అయితే మీరు జ్యూస్ తీసుకునే లోపు నేను బిర్లా మందికి వెళ్ళి అమ్మగారు బాగుండాలని పూజ చేయించుకొస్తాను మంచిది ఇందులో కాఫీ అయిపోయింది తీసుకొస్తావా బాను నందుండి అలా పిలిచినప్పుడల్లా వెళ్ళిపోకూడదురా మళ్ళీ అండి కంగారు పడుకో కంట్రోల్ మందేంటి ఏంటి అండి ఎక్కడ ఆ మీతో సెల్ఫీ తిట్టడానికి ఇంకా అక్కడ వెయిట్ చేస్తది ఏంటండి ఎప్పుడు వెళ్ళిపోయి ఉంటది జీవితాంతం నీతోనే ఉంటుందిగా పది నిమిషాలు వదలలేదా మాకు ఏమండే వెళ్ళండి ఈసారి ఏ డైనోసర్ వచ్చిందేమో ఓదండి కలువపుల్లో నేను చేసిన దానికి బల్లి రివెంజ్ తీర్చుకుంది ఓకే గెలుపోవటంలు సహజం కానీ నందుని లాగేయాలంటే ఇంకా చిన్న చిన్న ఎత్తులు సరిపో కట్టిగా కొట్టాలి రే సత్యం కాస్త భాను పాపం ఇక్కడేముంటుంది నాతో పంపించు మా ఇంటికి తీసుకెళ్తాను అమ్మ చూస్తారు నీ బల్లి ఉంది కదా అదే మళ్ళీ ఉంది కదా అది చూస్తుంది వద్దు అంతేలే నా మాటలు ఎందుకు ఉంటావు నీ పెళ్ళిలో వచ్చేసింది హే పిచ్చి పిచ్చిగా మాట్లాడు అది కొంచెం వేసుకుంటున్నా నేను నీకేం కాను అప్పుడు ఒళ్ళో నువ్వు చూపించడానికి అంత వద్దు నన్ను గేస్ట్ కానీ సరే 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 అన్న తీసుకెళ్ళు తీసుకెళ్ళు దయచేసి ఇడవ ప్లీజ్ బ్యానో బ్యాటలెస్ ఎత్తుకో కానీ ఒక్కరోజు రేపు సాయంత్రానికి పంపించాలి సరేనా